బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో స్థానిక రైల్వే గేట్ సమీపంలో బీజేపీ బీజేవైఎం పార్టీ ఆధ్వర్యంలో కాశ్మీర్లో ఉగ్రదాడిని నిరసిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించి పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక రైల్వే గేట్ సమీపంలో బీజేపీ బీజేవైఎం పార్టీ ఆధ్వర్యంలో కాశ్మీర్లో ఉగ్రదాడిని నిరసిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించి పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రవాదుల దుశ్చర్యతో ఒక్కసారిగా భయాందోళనలు నెలకొన్నాయని అన్నారు. సైనికుల దుస్తులతో వచ్చి దుండగులు ఈ దాడికి తెగించారని, పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని పక్కా ప్రణాళికతోనే ఈ దాడికి పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని, హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో ఉగ్రవాదులను తగిన గుణపాఠం నేర్పుతారని హెచ్చరించారు. ఈ సంఘటనను రాజకీయాలకు అతీతంగా ఖండించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణాధ్యక్షుడు నందగంగేష్, జిల్లా కౌన్సిల్ మెంబర్ వడ్డేమాన్ నరేందర్, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు కత్తుల శంకర్, నాయకులు తునికి దశరథ, బడుగు జహాంగీర్, బందెల సుభాష్, ఎగ్గిడి సంపత్, పత్తి రాములు, ఎలగందుల సురేష్, పస్తం ఆంజనేయులు, వివిధ మోర్చా బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐఎస్ఐ గుండాలారా, ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ గుండాలారా, ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ కుక్కలారా!
ఐఎస్ఐ గుండాలారా! టెర్రరిస్టులపై ఉగ్ర దాడిని ఖండించండి. కాశ్మీర్లో టెర్రరిస్టుల దాడిని. ఖబర్దార్, ఖబర్దార్! గుండాలారా! ఐఎస్ఐ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్! ఐఎస్ఐ గుండల్లారా, ఖబర్దార్, ఖబర్దార్! జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ.
కాశ్మీర్లో టూరిస్టులపై, అమాయక ప్రజలపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మరి ఈ దేశం మీద, ఈ హిందుత్వం మీద వినలేని విద్వేషాలని రగుల్చుకొని అమాయకుల మీద, అమాయకుల ప్రాణాల మీద చెలగాటమాడి వాళ్ళ ప్రాణాలను తీయడం హేయమైన చర్యగా మరి ఈ దేశంలో హిందూ మతం మీద జరుగుతున్న వేరే వేరే వర్గం మతం చేస్తున్న దాడులను మరి వేరే పార్టీ కానీ వేరే సంస్థలు కానీ ఏవి కూడా ఖండించకుండా ఈరోజు నోరు మూసుకొని కూర్చున్నాయి. మరి అదే ఒకటే అడుగుతున్నా, ఏదైనా ఒక ఉగ్రవాది మీద ఎన్కౌంటర్ జరిగితే లేనిపోని అభాండాలు వేసి ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తున్న వేరే పార్టీ నాయకులు కావచ్చు, వేరే వర్గం నాయకులు కావచ్చు, మరి ఈ రోజు మీ కళ్ళకు కనబడతలేదా? మీ నోట్లో ఏమైనా సారీ, ఏదైనా అడ్డుపడుతుందా? ఏదైనా కుహాన శక్తులు మిమ్మల్ని అడ్డుపడేస్తున్నాయా? లేదంటే మీరు వేరే దేశాలకు అమ్ముడు పోయి ఈ దేశం మీద మీరు విద్వేషాన్ని చూపిస్తున్నారని నేను సూటిగా ఆలేరు పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు ఈ చర్యని ఖండించ
భారత్ మాతాకి జై. నిన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి హేమమైన చర్య. ఒక టూరిస్టుల మీద అంత అమానుషంగా, దారుణంగా వీళ్ళు హిందువుల వేరే మతానికి చెందినవారా అని చూసి మరీ చంపడం అనేది అసలు సమాజము అసలు ఏమర్థం, ఏమని మెసేజ్ చేస్తున్నారు? ఉగ్రవాదులకు షెల్టర్ ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేసే దొంగ నాయకులకు, దేశంలో ఉన్న వివిధ పార్టీల దొంగ నాయకులకు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఖబర్దార్ పాకిస్తాన్ తొత్తుల్లారా, ఇకపై ఇలాగే జరిగితే రేపు మునుముందు కాలంలో మీరు లెక్క పెట్టుకునేది అసలు లెక్కలకు కూడా రానటువంటి విపరీతమైన చర్య తీసుకుంటామని చెప్పేసి హిందూ సమాజం హెచ్చరిస్తుంది. అలాగే మేము అహింసాపరంగా హింస వద్దని మేము ఎంత సౌమ్యంగా చెప్తున్నామో మీరు అంత మమ్మల్ని రెచ్చగొడుతురు. దానికి ధీటుగా సమాధానం చెప్పి మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ దాన్ని ప్రణాళిక చేసి ఇంతకుముందు చేసినట్టుగా పుల్వామా దాడికి మేము సమాధానం చెప్పినాము, సర్జికల్ స్ట్రైక్. అలాగే ఒక్కరోజు మేము ఒక పూట ఒక గడియ మీ గురించి మేము ఆలోచిస్తే మీరు ఏడు ఉంటారు అనేది అసలు ప్రపంచ పటంలో లేకుండా చేస్తామని హెచ్చరిస్తూ ఖబర్దార్, భారత్ మాతాకి జై.